om namah shivay. అన్నదానం కోట్ల జన్మల పాపాన్ని తీసివేస్తుంది. అన్నం పెట్టడం, ఎవరన్నా అన్నం పెట్టమని అడిగారంటే మీ అదృష్టం, అంటే పుణ్యకాలం ప్రవేశిస్తుందని అర్థం. భగవంతుడు ఎవరినో అడ్డం పెట్టుకొని వారి ద్వారా మీకు పుణ్యఫలాలను ప్రాప్తి చేస్తున్నాడు అని అర్థం. దానిని సరిగా మనం వినియోగించుకోవాలి. ఇతర వర్ణముల వారి కంటే బ్రాహ్మణుడు, బ్రాహ్మణుడు కంటే వేద బ్రాహ్మణుడు, శ్రీ విద్యోపాసకుడు, సన్యాసి వారికంటే గోమాత, ఇలా ఒకదానికంటే మరొకటి కోట్ల రెట్ల ఫలము అధికము. నీవు అన్నం పెట్టడం కన్నా వాళ్ళు నీ ముందుకు వచ్చి అన్నం పెట్టు అమ్మా అని చెయ్యి జాచితే అంతకంటే పుణ్యం ఇంకొకటి లేదు. ఒక్క గోమాత నీ ఇంటి ముందుకు వచ్చినది నీవు పిలవకుండానే వెంటనే దానికి గ్రాసం కానీ అన్నం కానీ పెట్టవలెను. పిలవకపోయినా కాకతాళీయంగా ఒక సన్యాసి, ఒక శ్రీ విద్యోపాసకుడు, ఒక భా భాగవతుడు, ఒక వేదమూర్తి నీ ఇంటికి వస్తే కొన్ని కోట్ల జన్మల పాపం తరిగిపోతుంది. నీవు కానీ అతనికి ఆతిథ్యం ఇచ్చినా, కనీసంలో కనీసం కాస్త మంచి తీర్థం ఇచ్చినా ఎంతో పుణ్యదాయకం. ఏమో ఏ శంకరాచార్యులు మారు రూపంలో వస్తారో. యోగులు, జ్ఞానులు, బాబాలు అన్నం తిని ఎదుటివారి పాపాలను తీసుకొని వెళ్తారు, డబ్బులు తీసుకొని కాదు. తన భక్తులు ఆకలి తీర్చినందుకు భగవంతుడు మిక్కిలి సంతోషించి వెంటనే తగు పుణ్యాలను మన జమలో వేస్తాడు. మన పాపకర్మలు తొలగిపోతుంది. మహానుభావులకి బుద్ధి ప్రచోదనం చేయిస్తాడు భగవంతుడు. నీ కర్మ తొలగించడానికి, నీ పాపకర్మ తొలగించడానికి వారు నీ ఇంటికి వెతుక్కుంటూ వస్తారు. నీవు పెట్టే పట్టెడు అన్నంతో నీ జన్మ జన్మల పాపాన్ని అంతా వాళ్ళు తొలగిస్తారు. నీవు పెట్టే పట్టెడు మెతుకుల కోసం వారు రారు. మరలా నీవు రమ్మని బ్రతిమలాడినా రారు. అది ఆ సమయంలో అంతే. ఒకసారి కాదన్నావనుకో మరలా తిరిగి రాదు. ఇంటి ముందుకు వచ్చిన గోమాత కూడా అంతే. నీ పాపాలన్నీ తీసుకొని వెళ్తుంది నీవు పెట్టే ఒక్క అరటి పండుతో. అమ్మా అన్నం పెట్టు తల్లి అని అడిగిన వానికి లేదనకుండా ఉన్నది పెట్టు. నీ తరాల తరతరాలను ఆశీర్వదించి వెళ్తాడు. తిండి దొరకక రారు ఎవ్వరు నీ ఇంటికి. కావున అమ్మా అన్నం పెట్టు అని అడిగిన వారికి పరిగెత్తుకొని ఎన్ని పనులున్నా మానుకొని పెట్టండి. ఇంటికి వచ్చిన గోమాతను ఖాళీ కడుపుతో పంపకండి. వెంటనే మీకు శుభ ఫలితం కల్పిస్తుంది కనిపిస్తుంది. నల్లని ఆవుకి, నల్లని కుక్కకి అన్నం పెట్టడం వల్ల అపమృత్యు దోషాలు తొలగిపోతుంది. అన్నంలో బెల్లం కలిపి పెడితే ఇంకా మంచిది.
ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. om namah shivay.